ఒక రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేసామండి. గత నైన్ మంత్స్గా robotic knee replacement surgeries Velys robotic system తోటి రెగ్యులర్గా చేస్తున్నాం. కానీ ఒక అరుదైన సర్జరీ చేసాం. దాని స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మీకు చూపిస్తామండి. సో ఈ పేషెంట్కి ఇది వరకు తొడ ఎముక విరిగి దానికి ఆపరేషన్ అయింది. తొడ ఎముకకి ఆపరేషన్ అవడం వల్ల అతుక్కునే క్రమంలో ఎముక కొంచెం వంకరగా అతుక్కుంది. ఆ ఎముక వంకరగా అతుక్కోవడం, దాంతోపాటు ఆవిడకి మోకాలు అరుగుదల కూడా రావడం, ఈ రెండు జరిగాయి. సో మామూలుగా ఆపరేషన్ చేయాలి అంటే ఫస్ట్ మోకాళ్ళు తొడ ఎముక ఎక్కడైతే వంకరగా అతుక్కుందో ఆ వంకరగా అతుక్కున్న ఎముకని తిన్నంగా చేయాలి. తిన్నంగా చేశాక ఆ ఎముక అతుక్కోవడానికి సుమారుగా పన్నెండు నెలల నుంచి పద్దెనిమిది నెలలు వ్యవధి పడుతుంది. ఆ పద్దెనిమిది నెలలు అయ్యాక మనం ఆ ఎముక అతుక్కోవడానికి వాడే ప్లేట్ కానీ రాడ్ కానీ తీసి మరొక ఆరు నెలలు ఆగి ఆ తర్వాత మోకాలు అరుగుదలను అడ్రస్ చేయడానికి రీప్లేస్మెంట్ సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది. రెగ్యులర్గా చేయాల్సి వస్తే మనం చేయాల్సిన క్రమం ఇది. సో యావరేజ్గా మూడు ఆపరేషన్లు పడతాయి అన్నమాట. బట్ మన దగ్గర ఇప్పుడు ఈ రోబోటిక్ ఎక్విప్మెంట్ ఉండడం వల్ల ఇవన్నీ కలిపి ఒకే సర్జరీలో చేయగలిగాం. ఆవిడ కాలుకున్న వంకర్ని కరెక్ట్ చేయగలిగాం. అట్ the same time ఆవిడకి ఉన్న అరుగుదలని కూడా రీప్లేస్మెంట్ ద్వారా అడ్రస్ చేయగలిగాం. సో మూడు సర్జరీలు ఒక టూ ఇయర్స్ స్పాన్లో జరిగేదంతా మనం ఒకే సింగిల్ సర్జరీలో చేయడానికి మనకి వీలు పడింది. సో ఈ వెల్లీస్ రోబోటిక్ సిస్టమ్ యూజ్ చేయడం వల్ల మొత్తం ఆవిడకి ఒక టూ ఇయర్స్ టైం సేవ్ చేసాం, మూడు సర్జరీల ఇబ్బంది తగ్గించాం. And at the same time ఆవిడ సునాయాసంగా త్వరగా రికవర్ అవ్వడానికి ఈ రోబోటిక్ సర్జరీ చేయడం వల్ల మనం హెల్ప్ చేయగలిగాం. దీనికి ఇంప్లాంట్కి ఒక లైఫ్ స్పాన్ అని ఉంటుందన్నమాట. సో యావరేజ్గా పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ దాకా మన్నుతుంది మనం లోపల వేసే బాల్. సో నన్ను చెప్పనివ్వండి మేడం. సో పర్ సో సో బాగా చిన్న ఏజ్లో వాళ్ళకి చేసామనుకోండి, సపోజ్ థర్టీ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళకి చేసామనుకోండి, అరవై ఏళ్లలో చేసిన వాళ్ళు ఎక్కువ నడవరు ముప్పై ఐదు ఏళ్ళ వాళ్ళతో కంపేర్ చేస్తే. సో వీళ్ళల్లోని సైకిల్స్ అని అనమాట. సో ఒకసారి బెండ్ చేసి స్ట్రైట్ చేసామనుకోండి అదొక సైకిల్. సెవెంటీ ఇయర్స్ వాళ్ళు సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకన్నా తక్కువ సైకిల్స్ వాడతారు. థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చాలా ఎక్కువ వాడతారు. సో తొందరగా మనం వేసిన బాల్ డ్యామేజ్ అయిపోతుంది. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి చేస్తే అది సపోజ్ యాభై ఏళ్ళ దాకానే వచ్చిందనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకొక సర్జరీ చేయాలి. ఆ రెండోసారి చేసిన సర్జరీస్కి సక్సెస్ రేటు తక్కువ. సో అందుకని మినిమం సిక్స్టీ ఇయర్స్ వచ్చేదాకా ఈ సర్జరీ చేయకుండా ఉండడానికే ప్రయత్నిస్తాం. మీరు చెప్పినట్టు robotics వల్ల యాక్యురసీ ఇంప్రూవ్ అయింది, అందుకని ఆ సిక్స్టీ ఇయర్స్ని కొంచెం ముందుకి జరుపుతున్నాం, but with caution. Highest age ఎవరికి చేయొచ్చు అన్నది మీకు ప్రశ్న అయితే, పేషెంట్ ఫిట్గా ఉంటే ఎనభై మూడేళ్ళ ఆవిడకి కూడా చేసాము. రెండు ఆవిడ ఒక డాక్టర్ గారు, చాలా హ్యాపీగా నడుస్తున్నారు. ఆపరేషన్ చేసిన ఆరు వారాలకి ఆవిడంతటా ఆవిడ ఎవరి సాయంగా లే ఎవరి సాయం లేకుండా ఓటు కూడా వేసి వచ్చారు.
ఓకే. ఈ నీ రీప్లేస్మెంట్ అనే సర్జరీ మీరు మాక్సిమం నాకు తెలిసి ఏజ్డ్ పర్సన్స్కే కదా సజెస్ట్ చేస్తారు.
Correct madam. సర్జరీకి వచ్చారనుకోండి, ఇవాళ దశమి రేపు ఏకాదశి మాకు మంచిది సర్జరీ చేసేయండి అంటే మేము చెయ్యం. ప్రతి పేషెంట్ని వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉన్నా ఉండకపోయినా కూడా మత్తు డాక్టరు, కార్డియాలజిస్టు చూసి సర్టిఫై చేయాలి వీళ్ళు సర్జరీకి సేఫ్ అని చెప్పి, అప్పుడే ముందుకు వెళ్తాం. ట్రాకర్స్ ఉంటాయి. సో సేమ్ అదే సిస్ అలాంటిదే మనం ఇక్కడ వాడతాం. సర్జరీ ఏమీ మారదు సార్, రెగ్యులర్ ప్రిపరేషన్, ఇన్సిషన్ అది కూడా సేమ్. బట్ ఇక్కడ ఈ వైట్ పెడుతున్నాం కదండి, అవి robotic ట్రాకర్స్ అన్నమాట. ఆ robotic ట్రాకర్స్ మౌంట్ చేసి కాల్ కదుపుతాం. సో ఆ కాల్ కదుపుతుంటే ఆ robotic కన్సోల్లోని డేటా క్యాప్చర్ అవుతుంది అనమాట. డేటా క్యాప్చర్ అయ్యి మనకి తెలుస్తుంది.
లిగ్మెంట్ ఉందండి robotic ligament ligament damage robotic పనిచేస్తుంది.
sir లేదు sir, as of now only knee replacement surgeries వల్ల కాలు ఎలా కదులుతుంది, ఆ లిగమెంట్స్ లాక్సిటీ అవి ఎలా ఉన్నాయి అవన్నీ తెలుస్తాయి. అది తెలిసాక మనం ఎంత కట్ చేయాలి అవన్నీ కంప్యూటర్లో ఫీడ్ చేసుకుంటాం. అప్పుడు మీరు చూస్తున్నారు కదా, మేమే కట్ చేస్తున్నాం, బట్ ఆ యాంగిల్ అది అది ఫిక్స్ చేస్తుంది అనమాట. సో ఎర్రర్ ఎప్పుడు వస్తుందంటే మనం ఓకే టూ సెంటీమీటర్స్ కట్ చేస్తున్నాను అని అందాజుగా అనుకోవడం వేరు, మనం డిజిటల్గా అది మార్క్ చేసుకుని ఎగ్జిక్యూట్ చేయడం. సో ఇంప్లాంట్ వేస్తాం అన్నమాట. సో సర్జరీ ముందు, సర్జరీ అయిపోయి ట్రయల్ ప్రాసెస్ పెట్టుకుని కూడా కన్ఫర్మ్ చేసుకుంటాం మనం చేస్తున్నది ప్లాన్ వచ్చిందా లేదా అని. సో ఈ డేటా మేము పేషెంట్స్కి ఇస్తాం. మనం చేసిన ఆపరేషన్ ముందు ఆవిడ అలాగ నడిచేవారు సార్. చాలా ఇబ్బందిగా కాలు వంకరగా ఉండడం వల్ల నడక వంకర, సో నొప్పే కాదు, నొప్పితో పాటు నడవడంలో కాన్ఫిడెన్స్ కూడా ఉండదు. ఎందుకంటే మనం నడుస్తున్న ప్రతిసారి కాలు ఇలా బ్రేక్ అవుతున్న ఫీలింగ్ ఉందనుకోండి, ఆ వదిలేస్తున్నప్పుడు పడిపోతామేమో అని భయంతో నడుస్తాం అన్నమాట. సో ఆవిడకి అది కూడా ప్రాబ్లమే.
వైజాగ్లోనే కాదు సార్, అసలు ఓవరాల్ robotics చాలా కాలంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్తగా robotics, ఇప్పుడు ట్వంటీ ట్వంటీలోనూ ఐఫోన్ ఉండేది, ట్వంటీ ట్వంటీ ఫోర్లోనూ ఐఫోన్ ఉంది. ట్వంటీ ట్వంటీ ఐఫోన్ కన్నా twenty twenty four iPhone much advanced, safety features ఎక్కువ. సో టెక్నాలజీ డెవలప్ అవుతూ రావడం వల్ల ఇరవై ట్వంటీ నేను వాడుతున్నది పాత ఐఫోనే సార్, అది బాగుంది. కానీ కొత్త iPhone much faster and safety features are much better. అలాగే మేము వాడుతున్న రోబో కి కొంచెం ఎక్స్ట్రా ఫీచర్స్ ఉండడం వల్ల ఇదివరకు చేయలేకపోయిన కేసులు మేము ఇప్పుడు చేయగలుగుతున్నాం. robotics ఎందుకు వస్తున్నాయి అంటే, ఇది వరకు మామూలు కన్వెన్షనల్ సర్జరీ చేయించుకున్నాక ఒక three to four weeks five weeks దాకా ఫిజియోథెరపీ అవి అవసరం అవుతాయి. ఈ robotic ఆపరేషన్ చేయించుకోవడం వల్ల ఆ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. ఫిజియోథెరపీ అవసరం లేదు అని అనట్లేదు, ఫిజియోథెరపీ చేసేటప్పుడు నొప్పి ఉండదు, సాఫ్ట్ టిష్యూ డ్యామేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి రికవరీ ఫాస్ట్గా ఉంటుంది. సో ఇది వరకు నాలుగు వారాల నుంచి ఆరు వారాలు పట్టేది, ఇప్పుడు రెండు వారాల నుంచి మూడు వారాలు పడుతుంది. సో జనరల్గా అందరి పిల్లలు వాళ్ళ దగ్గర ఉండట్లేదు, ఏ హైదరాబాద్లోనో బెంగళూరులోనో అమెరికాలోనో ఉంటారు. వాళ్ళు వచ్చి నాలుగేసి వారాలు ఆరేసి వారాలు వీళ్ళతో ఉండాలంటే కష్టం కాబట్టి సో వీటి వల్ల రికవరీ ఫాస్ట్గా ఉండడం వల్ల అది మెయిన్ అడ్వాంటేజ్. ఈ ఎక్స్ట్రా డబ్బులు ఎక్స్పెండిచర్ ఎందుకు అంటే టైం కొనుక్కోవడం కోసం. కన్వెన్షనల్ సర్జరీ కన్నా ఇది ఒక ten to fifteen percent extra ఖర్చు అవుతుంది. ఆ ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు అంటే దానికి వాడే డిస్పోజబుల్ బ్లేడ్స్ వీటి కోసం. ఆ కాస్ట్ మనం వాళ్ళ చేత ఎక్స్ట్రా ఖర్చు పెట్టిస్తున్నది, are we right in doing it or not ఫైనల్గా జనాలే నిర్ణయిస్తారండి. మనం ఒక ఖరీదైన వస్తువు ఏదో అమ్మాం కదా అని చెప్పి జనాలు కొనుక్కోరు. మహా అయితే ఒకసారి కొంటారు, రెండోసారి కొనుక్కుంటారు, ఒక సంవత్సరం పాటు కొనుక్కోరు. ఎందుకంటే నిజంగా దానివల్ల ఉపయోగం ఉంది అంటేనే జనాలు ఆ ఎక్స్ట్రా స్పెండ్ చేస్తారు. ఇప్పుడు ఒక చాలా ఖరీదైన కాఫీ బ్రాండ్ ఇండియాకి వచ్చింది, ఒక సంవత్సరంలో వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే కాఫీ నూట యాభై రూపాయల కాఫీ ఐదు వందల రూపాయలకి అమ్ముతున్నారు అంటే మొదటిసారి తాగుతారు, రెండోసారి తాగుతారు, కానీ లగ్జరీ కోసం అందులో వాల్యూ లేకపోతే జనాలు స్పెండ్ చేయరు. అలాగే ఏ టెక్నాలజీ అయినా అంతే, మన దగ్గర టెక్నాలజీ ఉంది కదా అని మనం ఎక్కువ ఛార్జ్ చేస్తామంటే జనాలు స్పెండ్ చేయరు. రిజల్ట్స్ బాగున్నాయి కాబట్టి even after one year we are continuing doing these surgeries. మేము almost one hundred and fifty surgeries చేసాం ఇప్పటికి. అండ్ because we have ప్రతి పేషెంట్ ఇంకొక పేషెంట్ మాకు పంపిస్తారు. ఎందుకంటే జనరల్గా ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ చేయించుకోకపోవడానికి కారణం భయం. వాళ్ళు ఇది వరకు వాళ్ళ చుట్టాలు ఎవరో సర్జరీ చేయించుకుంటారు, వాళ్ళు సర్జరీ తర్వాత పడిన ఆ నొప్పి, ఆందోళన అవన్నీ చూసి చాలామంది సర్జరీ పోస్ట్పోన్ చేయించుకుంటారు.
Same longevity.
చాలామందికి ఇన్సూరెన్స్లు ఉన్నాయి, లేకపోతే ఏవో వాళ్ళ పిల్లల హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్స్లో కవర్ అయి ఉన్నా చేయించుకోకపోవడానికి కారణం సర్జరీ తర్వాత ఉండే పెయిన్. ఇప్పుడు మా పేషెంట్స్ ఫాస్ట్గా రికవర్ అవుతున్నారు. వాళ్ళని చూడడానికి వచ్చే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళే మోటివేట్ అయ్యి వస్తున్నారు మా దగ్గరికి. సో ఎందుకు that itself I think is a best example that it is working.